ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు ద్రాక్షారామం శ్రీ భీమేశ్వర మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి ఆలయ సన్నిధిలో ఉన్నాం ఫ్రెండ్స్. మనం ఇక్కడ ఈరోజు సీడ్ బాల్స్ తయారు చేయడం అన్నది జరుగుతుంది ఫ్రెండ్స్. దానికోసం అనేసి ఈ ఎరువు మట్టి, ఎర్రమట్టి తెచ్చి ఈ ఎరువుతో మిక్స్ చేసి మనం ఈ సీడ్ బాల్స్ను తయారు చేయడము అన్నది జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం ఇంతవరకు కూడా ఎన్నో మొక్కలు నాటడం, వృక్ష సంరక్షణలో ఎంతో అద్భుతంగా వర్క్ చేయడం అన్నది జరుగుతుంది ఫ్రెండ్స్. దాంట్లో భాగంగా మనము అడవులలో, కొండలపైన ఎక్కడైతే ఖాళీ ప్రదేశాలు ఉంటాయో, ఎక్కడైతే మొక్కలు నాటడానికి అవకాశం ఉండదో ఆ ప్రదేశాల్లో ఈ సీడ్ బాల్స్ చల్లాలి అనే ఉద్దేశంతో మనము ఈ సీడ్ బాల్స్ను తయారు చేయడం అన్నది జరుగుతుంది ఫ్రెండ్స్. మనం లాస్ట్ ఇయర్ కూడా ఈ సీడ్ బాల్స్ను తయారు చేయడం జరిగింది. అది ఏమంటే బయట చేయించాము. ఈసారి అలా కాకుండా మన ధ్యానులతో మనం ధ్యానం చేసుకునేసి ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టాలి అనే ఉద్దేశంతో ఇప్పుడు మనమే ప్రిపేర్ చేయడం అన్నది జరుగుతుంది ఫ్రెండ్స్. దానిలో భాగంగానే సీడ్స్ అన్నీ కూడా, మట్టి సీడ్స్ అన్నింటినీ మధ్యలో పెట్టుకొని మనం కొద్దిసేపు ధ్యానం చేసి తర్వాత మనం ఈ సీడ్ బాల్స్ తయారు చేయటము అన్నది జరుగుతుంది ఫ్రెండ్స్. దాంట్లోనే మన మెడిటేటర్స్ అందరూ కలిసి సామూహిక ధ్యానం చేయటం అన్నది జరిగింది. అద్భుతంగా ఈ కార్యక్రమం జరగాలి. ప్రతి ఒక్క సీడ్ బాల్ కూడా ఒక మహావృక్షంగా తయారయ్యేసి ఈ యూనివర్స్కు ఉపయోగపడాలి అనే సంకల్పంతో ఈ ధ్యానం చేయడం జరిగింది ఫ్రెండ్స్.
బాబాజీకి జై. బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఈ యజ్ఞంలో పాల్గొన్న మహానుభావులందరికీ ఎందరికో ఆక్సిజన్ని, ఆహారాన్ని అందరికీ అందించి అందరూ ఆనందంగా ఉండాలని సంకల్పిస్తూ.
జై.
పంచభూతాలకి ప్రకృతి మాతకు భూమాతకు వన సంరక్షణకి వృక్షోరక్షితి వృక్షోరక్షితి.
జై. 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 రక్షితః. రక్షితః.
మొక్కలు నాటుదాం.
పర్యావరణాన్ని కాపాడుదాం.
మొక్కలు నాటుదాం.
పర్యావరణాన్ని కాపాడుదాం.
నేటి మొక్కలే
రేపటి మహావృక్షాలు.
నేటి మొక్కలే
రేపటి మహావృక్షాలు.
మనం ఎర్రమట్టిలో ఎరువు మిక్స్ చేసిన తర్వాత అది మెత్తగా తయారు కావటానికి అనేసి ఇలా కొద్దిగా వాటర్ వేసేసి దాన్ని మెత్తగా ముందు ప్రిపేర్ చేసుకోవాలి అనేసి అలా చేస్తున్నాం ఫ్రెండ్స్. మోహన్ గారి దాన్ని ప్రిపేర్ చేయడం జరుగుతుంది. మనం తెచ్చిన విత్తనాలు ఫ్రెండ్స్, సీడ్స్ జామ, ఉసిరి, నేరేడు, వేప, చింత, రాగి, మర్రి ఇలాంటి మహావృక్షాలయ్యే చెట్ల సీడ్స్ మనం తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇవి బెంగళూరు నుంచి మనం తెప్పించడం జరిగింది.
ఫిల్ చేసి ఆరబెట్టి అప్పుడు యూజ్ చేసుకోవాలి. మట్టి ఎరువు కలిపినది
ఈ మట్టిని టచ్ చేయడం అన్నది ఎప్పుడో మన చిన్నతనంలో జరిగింటుంది ఫ్రెండ్స్. అది మళ్ళీ ఈ వేళ అద్భుతంగా ఈ మట్టితో మనం ఈ సీడ్ బాల్స్ చేయడం అన్నది ఎంతో అద్భుతంగా అనిపిస్తుంది. ఆ మట్టిని తాకడమే మహాభాగ్యంగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత అద్భుతంగా మన ధ్యానులు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారో, ఎంత భాగ్యమో వాళ్ళది. ఫ్రెండ్స్, ఇక్కడ మనం గమనించాల్సిన ఇంకొక విషయం ఏమంటే ఈ ధ్యానులందరూ కూడా వివిధ ప్రదేశాల నుంచి వచ్చినారు ఫ్రెండ్స్. ద్రాక్షారామం పిరమిడ్ మాస్టర్లతో పాటు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ కలిసి ఎంతో అద్భుతంగా ఈ కార్యక్రమం విజయవంతం చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఈ సీడ్ బాల్స్ను అవకాశం ఉన్న అందరూ కూడా తీసుకునేసి వాళ్ళకి ఎక్కడైతే అనుకూలమైన ప్రదేశం ఉంటుందో, వాళ్ళు ఎక్కడైతే జర్నీలకు అటు బయటకు వెళ్తుంటారు కదా, అక్కడ అంతా కూడా కొండల్లో కానీ బయట ఓపెన్ ప్లేసుల్లో కానీ అక్కడంతా కూడా ఈ సీడ్ బాల్స్ను చల్లాలి అనేసి కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. అందరూ కూడా ఈ వన సంరక్షణ మహా ఉద్యమంలో భాగస్వాములు కావాలి ఫ్రెండ్స్. అందరూ కూడా ఈ అవకాశం రావటం మహాభాగ్యము అన్న ఆలోచనతో ఆ మట్టితో అనుసంధానమై చేయడం జరుగుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇది ఎవరు బరువుగా అనుకోవట్లేదు, భాగ్యంగా అనుకుంటున్నారు కాబట్టి అద్భుతంగా ఈ కార్యక్రమం జరిగింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గమనిస్తే మనం ఉదయం చేసిండేది అక్కడ గుడి దగ్గర పార్క్లో చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మన ధ్యాన మందిరానికి రావడం జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే అక్కడ మధ్యాహ్నం తర్వాత వర్షం పడడం జరిగింది. విపరీతంగా వర్షం పడడంతో మనం అక్కడి నుంచి వచ్చేసి దగ్గరలో ఉన్న మన ధ్యాన మందిరానికి రావడం జరిగింది. ఆ ధ్యాన మందిరంలో మధ్యాహ్నం నుంచి ఈ కార్యక్రమం చేయడం జరిగింది ఫ్రెండ్స్. మధ్యాహ్నం నుంచి మనకు ఫ్లూట్ గణేష్ గారు, ఋషి గారు జాయిన్ అవ్వడంతో ఇంకా ఉత్సాహంగా ఈ కార్యక్రమం జరిగింది ఫ్రెండ్స్.
దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా బృందావన్ హెల్పింగ్ హ్యాండ్స్ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఫ్రెండ్స్. మనకు ద్రాక్షారామం పిరమిడ్ మాస్టర్స్ అక్కడికే టీ, బజ్జీలు, స్నాక్స్ ఇలాంటివి అన్నీ కూడా అక్కడే అరేంజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మనం ఎక్కడికి బయటికి వెళ్ళే పని లేకుండా.